ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం గోపన్నపాలెంలో ఆదివారం జరిగిన యాదవ కార్తీక వన సమారాధనలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాల్గొన్నారు.
నేను యాదవ్
ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ యాదవులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఏలూరు పార్లమెంట్లు మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చేయనున్నట్లుగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చెప్పారు. మహిళల అక్రమ రవాణా అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. యాదవ కార్తీక వన సమారాధనలో పాల్గొనడం ఆనందంగా ఉందని పుట్టా మహేష్ అన్నారు. తప్పిపోయిన బాలికలు, మహిళల ఆచూకీ కనిపెట్టేందుకు ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని పోలీస్ శాఖతో కలిపి పనిచేస్తూ ఒక ఎన్జీఓను ఏర్పాటు చేస్తున్నట్లుగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఈ సందర్భంగా తెలియజేశారు.
నేను ఇవాళ మీ ముందు ఎంపీగా ఉండేటోడిని కాదు, ఇంత పై స్థాయికి కూడా వచ్చేటోడిని కూడా కాదేమో. ఎందుకంటే చిన్నప్పుడు అంతా కూడా చాలా కష్టాలతో చూసి పైకి వచ్చిన వాళ్ళం. చిన్నప్పుడు అంతా కూడా పార్లమెంట్లో మీరందరూ కోరుకుంటే నేను మీ ఎంపీగా ఇవాళ గెలవడం జరిగింది, రావడం జరిగింది. ఇవాళ యాదవులు సోదరులు అందరూ కూడా ఇవాళ కోరుకోకపోయి ఉంటే మాకు ఇక్కడ యాదవుడు నాయకుడు కావాలని మీరందరూ ధర్నాలైనా కానీ లేకపోతే మీ కోరిక లేకపోయి ఉంటే నేను ఇవాళ మీ ముందు మీ ఎంపీగా ఉండేటోడిని కూడా కాదని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. మీరందరూ కూడా మీ ఆశయాలు ఏమేమి ఉన్నాయో ఆ ఆశయాల్ని నా తరపున కూడా చూస్తున్నారని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. ఇవాళ యాదవ్ సోదరులందరూ కూడా కాలర్ ఎగిరేసుకున్న రకంగా పనిచేస్తున్నామా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. మీ అందరికీ మంచి పేరు తెస్తున్నామా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. మీ అందరినీ కూడా ఈ ఏలూరు పార్లమెంట్లో వేరే పార్లమెంట్లో లాగా కాకుండా ఏలూరు పార్లమెంట్లో అంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి శభాష్ యాదవ్ అనిపించుకునే వరకు కూడా వదిలిపెట్టనని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. ఇవాళ మీరందరూ కూడా అందరు ఇక్కడ చాలా మంది పెద్దోళ్ళు ఉండొచ్చు, చాలా దాంట్లో చాలా మందిలో నేను చిన్న పిల్లోడిని ఉండొచ్చు, బట్ మీ పిల్లోళ్ళలాగానో మీ కొడుకుల్లాగానో మీ తమ్ముళ్ళలాగానో మీరు ఆశించి నన్ను ముందు పెట్టారు. మీరందరూ కూడా హై మెజారిటీగా గెలిపించారు. నేను ఎవరో కూడా మీకు తెలీదు, అలాంటిది ఒక పుట్ట అంటేనే గెలిపించేసి నన్ను పార్లమెంట్కి పంపించారు. ఎప్పటికి కూడా మీరు గెలిచి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసినట్టు అన్నీ కూడా చెప్తా. మీ అందరికీ వినడానికి టైం అవుతుందేమో, భోజనాలకి వినడానికి మీకు అందరికీ కూడా ఓపిక ఉందా? మీకుందా అంటే నేను చెప్తా. ఇవాళ ఏలూరు పార్లమెంట్కి వచ్చినప్పటి నుంచి ఏలూరులో మనకుండే పోలవరం ప్రాజెక్టుకి నిధులు తీసుకొని రావడంలో మొదటి అడుగు సీఎం గారితో మాట్లాడుకుంది మొదలు అడుగు వేసి ఇవాళ ఆరు వేల కోట్లు పోలవరంకి నిధులు తీసుకొని వచ్చి పోలవరం పనులు సీఎం గారి దీంతో ముందుకు తీసుకొని వెళ్తున్నాం. అలాగే పామ్ ఆయిల్ రైతులకి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాం, వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదంటే రైతుకి అండగా ఉంటానని చెప్పాం. ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి పంతొమ్మిది వేల రూపాయలు గిట్టుబాటు ధర వస్తుంది. అలాగే టొబాకో రైతులు ఉన్నారు. టొబాకో రైతులకి ఎప్పుడు కూడా వాళ్ళ రేటు ఎప్పుడు కూడా లేకపోతే ఈసారి వాళ్ళకి రేటు తగ్గకుండా ఎప్పుడు డెబ్బై ఏళ్ళు ఎప్పుడు లేకుండా రేటు నాలుగు వందల అరవై రూపాయలు రూపాయలు రేటు వస్తుందంటే మనం చేసిన ఘనత అని కూడా మీకు తెలుస్తున్నా.